ఈ వేదికకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సంగారెడ్డి శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు చింతా ప్రభాకర్ అన్న గారికి, ఈ సమయం, ఈ ఉత్సవ దినోత్సవ అంటే దీక్ష దినోత్సవ కోఆర్డినేటర్ పెద్దన్న, టీఎన్జిఓ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపినటువంటి, తెలంగాణ ఉద్యమానికి జీవం పోసిరు కూడా సిద్దిపేట మీటింగ్ తోటి, వారికి ప్రత్యేక శుభాభివందనాలు. అలాగే ఎమ్మెల్యేలు మాణిక్రావు గారు జహీరాబాద్, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతి కిరణ్ గారు ఆందోల్, భూపాల్ రెడ్డి అన్న గారు, జెడ్పీ చైర్మన్ సోదరిమణి మంజుశ్రీ, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు, ఉద్యమకారులకు, ప్రింట్ మీడియా అందరికీ వందనం, శుభాభివందనం. జై భారత్, జై తెలంగాణ. ఇక్కడ ఈ దీక్ష దివస్ అంటేనే కొంత మాలాంటి వాళ్ళు మాట్లాడితే కొంత కంపెనీ పెట్టుబడి పెట్టినప్పుడు మూల పెట్టుబడి అని నవ్వుకుంటారు. ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే తెలుస్తుంది. ఆ కొనకు లేనోడు, నడమలేనోడు వచ్చి మాట్లాడితే ఏం తెలుస్తుంది? మళ్ళీ ఈడ కూడా త్యాగం చేయాలంటే ఎందుకు చేయాలి మేము త్యాగం? ఇప్పటికి మేము జైళ్ళల్లో తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్కు అన్ని విధాలుగా నష్టపోయినాం. అది మేము చెప్పదాలి. అయినా కూడా పోరాటం చేస్తాం, మీకంటే ఎక్కువ చేస్తాం. కేసీఆర్ వెంబడి ఉంటాం, అవసరమైతే ప్రాణాలు తీస్తాం, ప్రాణాలు ఇస్తాం. అది వరకు ఓకే. కానీ మా వాటా మాకైతే రావాలి కదా. ఎప్పటికీ అన్యాయం చేస్తాం, దోపిడీ బ్రిటిషర్ల కంటే ఎట్లయితుంది? న్యాయం అడిగినప్పుడు దొంగలంతా కలిసిరంట, ఒక ఊరిని దోపిడీ చేసిరంట. పోయినాక, అరే ఉపమానం చెప్తున్నా సార్ వినండి, ఓ గట్టు మీద కూర్చున్నారంట. పంచుకునేటప్పుడు న్యాయంగా పంచుకుందామని అన్నారంట. దొంగతనం చేసింటే న్యాయం అంట. అందుకే న్యాయంగా రావాలి మనకు. ఉద్యమం గురించే మాట్లాడతా. ఇవన్నీ ఒక రోగిని డయాగ్నోసిస్ చేయకుండా ట్రీట్మెంట్ ఇస్తే ఆ రోగి ఎట్లా బతుకుతాడు? ఉన్నాయి చెప్పుకోవాలి. ఇది ఇంటర్నల్ మీటింగ్, ఇంటర్నల్ మీటింగ్ ఈడ కూడా చెప్పుకోకపోతే ఎట్లయితుంది? నేను కేసీఆర్ గారితో అనుబంధము, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను బాబ్రీ మసీద్ డెమాలిషన్ అయితే దానికి వ్యతిరేకంగా సంగారెడ్డిలో నా అధ్యక్షతన మీటింగ్ పెట్టిన అప్పటి నుంచి నాకు అనుబంధం కేసీఆర్ గారితో. ఆయన ప్యూర్ సెక్యులరిస్ట్ లీడర్. తర్వాత మందుల వరలక్ష్మి గారు నన్ను, అలాగే మన దేశపాండే గారు నన్ను జాయిన్ చేసుకుంటామంటే కేసీఆర్ గారు స్వయంగా సంగారెడ్డికి వచ్చి నన్ను జాయిన్ చేసుకున్నారు. కేసీఆర్ గారితో అనుబంధాన్ని చెప్తున్నా. 27 తారీఖు కూడా చెప్తా. 27 నాడు మా మరదలు పెళ్లి ఎన్ఆర్ఐ జహీరాబాద్లో, సిద్దిపేటలో పోవాలనుకున్నాం. కానీ అక్కడ పెళ్లి కానాడే జహీరాబాద్ టీటీడీ కళ్యాణ మండపంలో తలవాదైనా చక్కగా ట్రైన్ ఎక్కి హైదరాబాద్ చేరాం. మాకు కొంత వేరే అసైన్మెంట్ ఇచ్చారు మాకు. మేము అప్పుడు స్లీపర్ సెల్స్ నిమ్స్లో మొత్తము ఎవరు లీడర్లు వచ్చి తీసుకుపోవడం తీసుకురావడం ఇవన్నీ మాట్లాడడం అంతా మేము అక్కడ కొంత వర్కౌట్ చేసిన వ్యక్తులం. అలాగే ఆ రోజు లగడపాటి రాజగోపాల్ గారు నకిలీ దీక్ష చేయనీకి వస్తే వాని ఎంబడి వాడి కూడా అరెస్ట్ అయిన వాళ్ళ దాంట్లో మేమున్నాం. ఈ జిల్లాలో కూడా వందల కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కేసు పెట్టుకుంటున్నారు, మురుస్తున్నారు పోలీసు వాళ్ళు. మరి రెండు గవర్నమెంట్లు ఇంకెన్ని రోజులు ఉంటాయి, ఉండని ఉంటే మంచిదే, ఏం కాదు, సమయం వచ్చినప్పుడు అది పోతుంది. అయితే రెండు విషయాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎంతో డుమ్మర డమ్మర, అదేమి పెద్ద పార్టీ కాదు, అది బలమైన మర్రి చెట్టు కాదు, పెద్ద రుస్తుం కాదు. విషయం ఏంటంటే ఓసారి మహాభారత్లో చెప్పినప్పుడు రాజకీయాలు అదంటదే దిశ తీసుకుంటాంటే భీష్ముడు కృష్ణునికి చెప్పిండు, politics takes its own direction అంటే. ఓసారి వచ్చింది తప్పిదాలు అవన్నీ మనం చేసుకుందాం, మనం అందరు ఎక్కువ మెజార్టీ వాళ్ళు ఏమన్నారు, పార్టీ నిర్మాణం చేసుకోవాలి అన్నారు. ఆ నిర్మాణం ఇప్పటి నుంచి అన్న మనం అన్ని జిల్లాలు, కాన్స్టిట్యున్సీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు ఇవన్నీ చేసుకోవాలి. తర్వాత ఈ ఉద్యమ కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ స్టార్ట్ చేసిండు అనేది డాక్యుమెంటరీ చూసినాం. ఒక కమ్యూనిస్టులో ఒక సూత్రం ఉంది, కారల్ మార్క్స్ చెప్పిండు, భావజాలమే భౌతిక శక్తిగా తయారవుతుందని కారల్ మార్క్స్ చెప్పారు. అంటే భావజాలం ఏందన్నారు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, మాది మాకు కావాలి, మాది కావాలి, నీళ్లు మాయి, నిధులు మాయి, వ్యూవర్స్ ఇవన్నీ ఊకే మంత్రం చేసినట్టు చేసుకుంటా చేసుకుంటా ఒక వాతావరణం క్రియేట్ అయింది. అది ఒక పెద్ద శక్తిగా అయింది. రానోడు అవునన్నోడు, కాదన్నోడు, అక్కడున్నోడు పక్కనున్నోడు అందరు ఒకటే అయ్యారు. అన్నోళ్ళు కూడా ఆ అన్నారు. అప్పుడు ఆ రోజు ఇగిలిచ్చి నవ్వేటోళ్ళు. ఇక ఆయన దురంధరుడు ఉండే, దుశ్శాసనుడు, రౌడీ అంత ఉండే సంగారెడ్డి. ఆయన పేరు చెప్తే మాకు అన్నం కూడా పెట్టలేరు. మీ ఎవరు వాళ్ళు అంటే సంగారెడ్డి అంటే మేము వరంగల్ పోతే మా ఇస్తరాకులు అరే మీరు సంగారెడ్డి వాళ్ళు ద్రోహులు అని అటువంటి చెడ్డ పేరు కూడా సంగారెడ్డికి వచ్చింది గతంలో. నేను పేరు తీయ. అయితే ఆ ఉద్యమం వచ్చిన తర్వాత కేసీఆర్ గారికి ఈ మొత్తం తెలుసు ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఆ డయాగ్నోసిస్ చేసిన కాబట్టి ఈ తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలనేది ముందే ప్లాన్ చేసుకున్నాడు. ఏం చేసిండు, మొట్టమొదటిసారిగా ఎలక్ట్రిసిటీని, విద్యుత్తును మంచిగా 24 క్వాలిటీ విద్యుత్ తెచ్చిండు. దాంతో పంటలు బాగా పండినాయి, ఇండస్ట్రీస్ వచ్చినాయి, రెవెన్యూ పెరిగింది, జీడిపి పెరిగింది, పరిశ్రమలు వచ్చినాయి, IT sector పెరిగింది. ఇవన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో మనకు పేరు వచ్చింది. కేటీఆర్ ఒక బాగా దాన్ని చేశారు. హరీష్ రావు గారు వచ్చినాక చెరువులు, కుంటలు, వాగులు, వంకలు అన్నీ కూడా బాగా పూడికలు తీసి వాటి అన్ని నింపి గ్రౌండ్ వాటర్ పెరిగింది. మరి భారతదేశంలో 45 కోట్ల భూమి, సాగు భూమి ఎట్లా చేయాలో కేసీఆర్ ప్లాన్ ఉంది. తెలంగాణనే కాదు, తెలంగాణను ఎట్లా చేయాలనే 4 లక్షల కోట్ల బడ్జెట్ను రైతు బీమా, రైతు బంధు, పెన్షన్ల పేరు మన డబ్బులు వేసిన ఘనత కేసీఆర్ గారికి ఉంది. అలాగే మరి రేపు మనం మరి వారి మాట కూడా వినాలి కాబట్టి ఒక్కటే నిమిషం కన్క్లూజన్ ఇవ్వాలి కదా. ఏం లేదు, మనం ఏం చేయాలంటే ఎవరైతే జడ్పీటీసీలు కావాలనుకుంటున్నారో, ఎవరైతే మళ్ళీ ఎమ్మెల్యేలు కావాలని, పోయినోడు వాయే, పోతే వాయే, ఇంకోడు మస్తు మంది తయారవుతారు. నేనైతే కేసీఆర్ గారిని ప్రధానిగా చూడాలనుకుంటున్నాను. మీరు మళ్ళా సీఎం అంటారు కానీ నాకు నచ్చలేదు. సీఎంకి ఇద్దరు పోటీలు ఉన్నారు, మస్తున్నారు, ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. సీఎం క్యాండిడేట్ వీళ్ళే చెడుగుడు ఫుట్బాల్ ఆడుకుంటే మొత్తం చెమటలు పడుతున్నాయి. అది కాదు, కేసీఆర్ ఎట్లయితాడు ఏందనేది మొన్న.